Hi friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఏపీ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేశారు. పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపారు. తెలంగాణలో ఇవాళ చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపారు. ఇక ఏపీలో కూడా పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఏపీలో ఇవాళ బాపట్ల, కోనసీమ, పల్నాడు, తూర్పుగోదావరి, తిరుపతి, ప్రకాశం, పశ్చిమ గోదావరి, నెల్లూరు, కృష్ణా, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు.